హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం 5వ తరగతి తెలుగు పుస్తకంలో ఉన్న వడగళ్ళు అనే పాటను పాడుకుందాం, సరేనా? వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దుల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దుల చెండ్లు. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచాయి. ప్రొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుములు మెరుపులు ఉరకలు వేశాయి. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దుల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దుల చెండ్లు. ఆకాశమంతాను ఆయాసపడ్డది, మబ్బు దొంతర్లెట్లే ముసురుకుపోయాయి. ఆకాశమంతాను ఆయాసపడ్డది, మబ్బు దొంతర్లెట్టే ముసురుకుపోయాయి. జలజల చుక్కలు గలగల వడగళ్ళు రాలాయి చేతుల్లో కరిగాయి క్షణముల్లో. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ సేదలు దేరాయి. ఆవులు దూడలు గంతులు వేశాయి, చెట్లన్నీ పుట్లన్నీ సేదలు దేరాయి. భూదేవి గర్భాన మొక్కలు మొలిచాయి, క్షణములో జగమంతా పచ్చబడ్డది. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దుల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తులలేని వెన్న ముద్దుల చెండ్లు. బీరళ్ళు చిక్కుళ్ళు కాకర కాసర మల్లెలు మొల్లలు బంతి చామంతులు. బీరళ్ళు చిక్కుళ్ళు కాకర కాసర మల్లెలు మొల్లలు బంతి చామంతులు. విత్తులు చల్లాము మొక్కలు నాటాము, పచ్చ పైరులు విచ్చే పచ్చ సిరులన్నీని. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనుసు పూదండ. ఆకాశమలివేని జడలోన మెరిసింది ఏడు రంగుల ఇంద్రధనుసు పూదండ. ఎండలు వానలు చెట్ట పట్టాలతో మా ఇల్లు వాకిళ్ళు ఒళ్ళు తడిపాయి. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు, వెలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు.
ఎండలు వానాల చిటపాట నాటుతూ మా కళ్ళు మా మల్లు మా ఇల్లు తడిపితే. ఎండలు వానాలు చిటపటల నాడుతూ మా కళ్ళు మా మల్లు మా ఇల్లు తాడితే. అటు ఆరు బయటకు ఇటు చూరు కిందకు పరుగులు తీస్తూను పకపక ఆడాము. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు వలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు. వడగళ్ళు వడగళ్ళు వాన దేవుని పండ్లు వలలేని తొలలేని వెన్న ముద్దుల చెండ్లు. ఈ వడగళ్ళు అనే పాటను శ్రీ ఏడిద కామేశ్వరరావు గారు రచించడం జరిగింది. Thank you one and all.